ఆనంద ఎన్కిర్యాల గ్రామ ప్రజలందరికీ నమస్కారములు. మొన్న ఇరవై మూడు తారీఖు ఇరవై మూడవ తారీఖు రోజు ఎన్కిర్యాల గ్రామంలో జరిగిన గ్రామ సభలో కొంచెము బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు లేనిపోనివన్నీ కల్పించి మిమ్మల్ని ఆ ప్రజల గ్రామ ప్రజలందరినీ తప్పుదోవ పట్టించారు. ఆ కార్యక్రమం మీరు ఎవరు నమ్మొద్దు. ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో రైతు భరోసా, ప్రభుత్వం ప్రవేశపెడుతున్న నాలుగు పథకాలు రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అర్హులందరికీ రేషన్ కార్డులు ఇచ్చటానికి తెలంగాణ ప్రభుత్వము సిద్ధంగా ఉంది. ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు వీళ్ళు గత పది సంవత్సరాల నుంచి ప్రభుత్వము వాళ్ళ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా కూడా ఇంతవరకు గ్రామంలో ఒక్క ఇల్లు ఎక్కడ ఇవ్వలేదు. ఇప్పుడు మేము వచ్చి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక్క సంవత్సరం మాత్రమే అవుతుంది. మేము ఇల్లు- ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ఆ ఇందిరమ్మ ఇల్లు రాకుండా మిమ్మలను తప్పుదారి పట్టించేసి మీకు వచ్చే ఇళ్ళను రాకుండా చేస్తున్నారు. వారి మాటలు మీరు ఎవరు నమ్మొద్దని చెప్పి గ్రామ ప్రజలకు మనవి చేసుకుంటున్నాం. మన గ్రామంలో గతంలో గ్రామ సభలో తొమ్మిది వందల పదహారు మంది ఇందిరమ్మ ఇండ్ల కోసం దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అందులో తొమ్మిది వందల మూడు మంది మన పంచాయత్ సెక్రటరీ, గ్రామ పంచాయత్ సిబ్బంది అందరు కలిసి ఇంటింటికి తిరిగి సర్వే చేయడం జరిగింది. అందులో ఏడు మంది లేరు, మన గ్రామంలో లేరు, మన గ్రామంలో లేరు. వారు ఫోన్లు చేస్తే కూడా అందుబాటులో లేరు. కాబట్టి వారిని యాప్ నుంచి తొలగించాలని చెప్పేసి పంచాయత్ సెక్రటరీ, మన ఇన్ఛార్జి మన ఇన్ఛార్జ్ గ్రామ ఇన్ఛార్జి డాక్టర్ సునీత గారు, సుస్మితనా సునీత, మన ఇన్ఛార్జి డాక్టర్ గారు, వెటనరీ డాక్టర్ గారు వాళ్ళు తీర్మానం చేసి మా ఇందిరమ్మ కమిటీకి బలపరిచ మాకు చెప్పిర్రు. మేము కూడా ఆ కమిటీకి ఈ ఏడు మంది గ్రామంలో లేరని చెప్పేసి మేము కూడా ధృవీకరించి ఆ ఏడు మందివి ఆ ఈ యొక్క యాప్ నుంచి తొలగించాలని చెప్పేసి మేము కూడా అంగీకరించి ఆ ఏడు మంది తొలగించాలని చెప్పి ఇందిరమ్మ కమిటీ కూడా ఆమోదించడం జరిగింది. ఈ తొమ్మిది వందల మూడు మంది ప్రతి ఒక్క ఇంటికి పోయేసి సెక్రటరీ కానీ, ఇన్ఛార్జి కానీ, గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ ఇంటింటికి పోయేసి వారి ఇంటి వద్ద ఫోటో తీసుకొని వాళ్ళ సర్వే చేయడం జరిగింది. ఈ తొమ్మిది వందల పదిమూడు మంది ఈ తొమ్మిది వందల మూడు మంది ఈ వచ్చిన దరఖాస్తులు వాస్తవంగా ఉన్నాయి, మీరు అందరు కరెక్టే పెట్టిర్రు, మీ దరఖాస్తులు స్వీకరించినామని చెప్పేసి సర్వే చేయడం జరిగింది. ఈ తొమ్మిది వందల పదమూడు మంది పేర్లు చదివితే ఈ తొమ్మిది వందల మంది తొమ్మిది వందల మూడు మందికి ఇండ్లు వచ్చినట్టు కాదు. ఇంకా అందులో మన గ్రామానికి యాభై వస్తాయో, ముప్పై వస్తాయో, వంద వస్తాయో ఇంకా తెలియదు. ఆ వచ్చినాక అందులో కిరాయి ఇండ్లలో ఉన్న వారికి, స్వచ్ఛందంగా ఇల్లు లేదు, మొత్తమే ఇల్లు లేదన్న వారికి, ఇల్లు లేకుండా ఖాళీ స్థలం ఉండి ఇల్లు లేకుండా గుడిసెలలో ఉన్న వారికి, వారికే అవసరం ఉన్న వారికే ఇల్లు ఇవ్వడము జరుగుతుంది. మీ మన దగ్గర వ్యవసాయదారులు ఎక్కువ ఉంటారు కాబట్టి వ్యవసాయదారులు ఎక్కువ ఉంటారు కాబట్టి ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, గుడిసెలలో ఉండేవారు ఉన్నారు, మందిళ్ళ కిరాయికి ఉన్నవారు ఉన్నారు. వారికే ఫస్ట్ ప్రిఫరెన్స్ చేస్తాము. ఇందులో నా చుట్టము, నా బంధువు, నా దోస్తు అని చెప్పేసి ఎలాంటి పొరపాట్లు చేయము. స్వచ్ఛందంగా ఇండ్లు లేని వారికే, స్వయంగా లబ్ధిదారికే ఇండ్లు రావడం జరుగుతుంది. వారికి మాత్రమే ఇస్తాము. ఇంకా ఎవరికి ఇండ్లు శాంక్షన్ కాలేదు. మీరు ఆ బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మిమ్మల్ని తప్పుదోవ పట్టించి వారు ఏది చెప్పినా కూడా మీరు నమ్మకుండా మీకు మీతోటి గొడవ సృష్టించి మీకు ఇండ్లు రాకుండా చేయాలని చూస్తున్నారు. కాబట్టి వారి మాటలు నమ్మొద్దు. మేము స్వయ స్వయంగా పరిశీలించిన తర్వాత ఇండ్లు ఉన్నాయా లేవా, వీళ్ళకు భూమి ఉందా లేదా, వీళ్ళకు బిల్డింగ్ ఉందా లేదా చూసి నిజంగా ఇల్లు లేదు, ఖాళీ స్థలం ఉంది, కూలిపోయింది, మందిళ్ళ కిరాయికి ఉన్నారు అన్న వారిని చూసే సెలెక్ట్ చేసి ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం. కానీ ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేది లేదు. ఇది మీరు నమ్మాలని చెప్పేసి మేము కోరుతున్నాము. అలాగే రేషన్ కార్డు కూడా అప్పుడు ఈ ఇండ్లకు దరఖాస్తు పెట్టినప్పుడు నిన్ను రేషన్ కార్డు కూడా కావాలని చెప్పి పెట్టారు కాబట్టి అప్పుడు ఎనభై మూడు మంది రేషన్ కార్డు కావాలని పెట్టారు. ఆ ఎనభై మూడు మందికి రేషన్ కార్డు వచ్చినట్టు కాదు. ఆ ఎనభై మూడు మంది రేషన్ కార్డులు లేవని దరఖాస్తు పెట్టారు. మీ దరఖాస్తులు మేము చూసినాము, పరిశీలించినాము, మీ దరఖాస్తులు నిజంగా మాకు వచ్చినాయని చెప్పేసి తీర్మానం చేసి వాళ్ళు సర్వే చేసి మీ ముందర పేర్లు చదివిరు అంతే తప్ప ఆ ఎనభై మూడు మందికి రేషన్ కార్డులు వచ్చినట్టు కాదు, ఇక మిగతా పేర్లు రాని వాళ్ళకు రేషన్ కార్డు రానట్టు కాదు. కాబట్టి అవి కూడా నిజంగా ఇయ్యాలన్నా వద్దా? రేషన్ కార్డులు కూడా బిల్డింగ్లు ఉన్నోళ్ళు, ఆ పది ఇరవై ఎకరాల భూమి ఉన్నోళ్లకు మేము చూసి అలాంటి వాళ్ళకు రాకుండా చేస్తాం మేమే స్వయంగా పరిశీలన చేసి. కాబట్టి మీరు ఆ పేర్లు చదవంగానే వాళ్ళ పేర్లు వచ్చినాయి మా పేరు రాలేదని చెప్పేసి మీరు నిరుత్సాహపడొద్దు, మీరు వారి మాటలు పట్టుకోవద్దు. మేము స్వయంగా గ్రామంలో మళ్ళీ మేము కూర్చొని ఇందిరమ్మ కమిటీ ఉంటుంది, దానికి ఐదు మంది కమిటీ సభ్యులు ఉంటారు. ఆ కమిటీ సభ్యులు కూర్చొని స్వయం అందరికీ గ్రామస్తులమే ఉంటాం కాబట్టి ఎవరికి ఇల్లు ఉన్నది, ఎవరికి ఇల్లు లేదు, ఎవరికి బిల్డింగ్ ఉన్నది, ఎవరికి ఎన్ని భూ ఎన్ని ఎకరాల భూమి ఉన్నది మాకు అందరికి తెలుసు. కాబట్టి దాన్ని బట్టే మేము ఇండ్లు సెలెక్ట్ చేస్తాము. ఇండ్లు లేని వాళ్ళు, కిరాయికి ఉన్నోళ్ళు, ఇల్లు కూలిపోయిన వాళ్ళు వాళ్ళనే సెలెక్ట్ చేస్తాం. కాబట్టి మీరు ఎవరు బాధపడొద్దు, ఇల్లు లేని వాళ్ళు ఎవరు బాధపడొద్దు. ఈ తొమ్మిది వందల మంది వస్తే తొమ్మిది వందల మందికి వచ్చినట్టు వాళ్ళ ఉన్నోళ్ళకి పేర్లు రాసుకురు, మా పేర్లు రాయలేదని చెప్పేసి మీరు నిరుత్సాహపడొద్దు. మీ పేర్లు రాకున్నా సరే ఇప్పటికి కూడా ఎంఆర్ఓకో, ఎండిఓకో, గ్రామ పంచాయతీ సెక్రటరీకో ఇప్పుడు కూడా దరఖాస్తు పెట్టుకొని ఆ పేర్లు కూడా తీసుకొని అవి కూడా పరిశీలన చేస్తామని మీ గ్రామ ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాం. జై హింద్.
సమస్య ఆడలేదు తొమ్మిది వందల అరవై మూడు పదహారు మందికి వీళ్ళు గ్రామ పంచాయతీలో సర్వే చేసి మేము లీస్ట్ వచ్చింది అంటే మూడు వందల యాభై మంది వచ్చిన లిస్ట్.
అవును.
మూడు వందల యాభై మూడు మంది పేర్లు అడిగారన్నమాట.
అదే మరి చదువుకు ముందుకే లేదు నొల్లి పెట్టారు.
అదే లేదు, రాలే, అది ఇప్పుడే వచ్చినాయి.
లేదు. ఆ, అట్లే అయితే.